హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా అమ్మ వరలక్ష్మి వ్రతం దగ్గరకు వస్తుంది కదా, అందుకే ఇల్లు క్లీన్ చేస్తుంది. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటుంది. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇచ్చేయండి.
హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome back to our channel HK vlogs Telugu. ఇంకా ఫస్ట్ అయితే హనీ వాయిస్ ఇచ్చేసింది కదా, మీలో ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అది నేను వాయిస్ ఇస్తుంటే వచ్చి పక్కనే కూర్చొని ఇంట్రెస్ట్ అయితే చూపిస్తుంది, అందుకే చిన్నగా ట్రై చేశాను. ఇంకా ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అండి. మండే అయితే మార్నింగే ఇంకా పిల్లలకి అది లంచ్ బాక్స్ అవన్నీ సర్దేసి ఇంకా వాళ్ళని అయితే స్కూల్కి పంపేశాను. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళాక ఇంకా నా వంట పని ఇంకా పై పని ఉంటుంది కదా, బట్టలు అంట్లు అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా అప్పటికి వేడండి, చాలా ఉడుకుగా అయితే ఉంది. ఇంక ఫేస్ వాష్ చేసుకొచ్చేసాను ఫస్ట్. ఇంకా హెయిర్ కూడా ముడిపెట్టేశాను. ఈ రోజు అయితే రంగంలోకి దిగుతున్నాను, ఇల్లు క్లీనింగ్ చేయాలండి. ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే వస్తుంది కదా, ప్రతి ఇయర్ ఏంటంటే ముందే ఇది శ్రావణ మాసానికి ముందే ఆషాఢం వెళ్ళిపోతుంది అనగా ఇల్లు అయితే క్లీనింగ్ చేసి పెట్టుకుని ఉంటాను. ఇంకా మళ్ళీ పండగ ముందు రోజు అయితే మళ్ళీ అంతా నీట్గా పై పైన క్లీన్ చేసుకుని పూజ అయితే చేసుకునేదాన్ని. ఈ సంవత్సరం పైన ఇంటి పనులు అవి అవుతున్నాయి కదండి, ఇంకా అందుకని చేసినా కూడా అలాగే దుమ్మది ఎక్కువ వస్తుందని ఇంకేం చేయలేదు. 1 వీక్ నుంచి అయితే పనాలని రావద్దన్నారు మా వారు, ఎందుకంటే పొలంలోకి వెళ్తున్నారు కదా, పనులు అవి ఉంటున్నాయి, ఇంక ఇంటి దగ్గర చూసుకోవటానికి ఉండదని చెప్పేసి. ఇంక ఈ రోజు అయితే ఇల్లు అయితే క్లీనింగ్ చేస్తాను. ఫస్ట్ బుక్స్ అన్నీ సర్దేశాను, పాత బుక్స్. కానీ చూడండి కన్నడలో మాట్లాడినట్టుంది స్కూల్లో, అది మిస్ పనిష్మెంట్ ఇచ్చినట్టుంది. I will not speak Kannada again అని రాయిపించారు. ఇవన్నీ చూసుకుంటూ ఇంకా బుక్స్ అయితే సర్దేస్తున్నాను. ఫస్ట్ పైన అంతా క్లీన్ చేసేసానండి. ఇంకా షెల్ఫ్లో పాత బుక్స్ ఉంటాయి కదా, అవన్నీ సర్దేస్తున్నాను. మొన్న పిన్ని వాళ్ళు ఊరు వెళ్ళాను, బాబాయ్ కాశీ భోజనాలకి భోజనాలు పెట్టారని చెప్పాను కదా, అప్పుడైతే కిందింటి మా అమ్మ ఉన్నారండి, వాళ్ళ హస్బెండ్ పోయారనమాట. ఇంకా వాళ్ళ జ్ఞాపకార్థంగా ఇదైతే ఇచ్చారండి. నేను పలకరిస్తానికి వెళ్తే మా అమ్మ అయితే ఇది ఇచ్చారు నాకు, ఇత్తడి గిన్నె బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అత్త వాళ్ళది ఎంగేజ్మెంట్కి వెళ్ళానని చెప్పాను కదా, ఇంకా వాళ్ళైతే ఇలాగా పెళ్ళి కొడుకు తరపు వాళ్ళు గిఫ్ట్స్ ఇస్తారు కదా, ఇలాగైతే ఇచ్చారండి హాట్ బాక్సులు మా అత్త వాళ్ళు. ఇంక వీటితో పాటు పెళ్లి కూతురు సార్ తెస్తుంది కదా, లడ్డు కాజా ఇవన్నీ కూడా ఇచ్చారు. ఇంకా ఆ రోజు వీడియోలో షేర్ చేసుకోవటం మర్చిపోయాను. ఇంక ఇవాళ ఇవన్నీ సర్దేస్తున్నానండి, పైన ఒక బాక్స్లో వేసి పెట్టేస్తున్నాను. ఇంకా అవన్నీ చూపించాను మీకు. ఇది వచ్చేసి నాది భోగిపళ్ళు పోసేటప్పుడు చిన్నప్పుడు ఫోటో అయితే కనపడిందండి. మా జేజమ్మమ్మ, మా అమ్మమ్మ అంటాను కదా జేజమ్మమ్మ, తను ఎంత వైట్గా ఎంత బాగుందో చూడండి. ఇంకా మా అన్నయ్య పక్కన నేను కూర్చున్నాను, నాకు భోగిపళ్ళు పోస్తున్నారు. ఇక్కడ లైట్ కలర్ శారీ మా అమ్మ, మా అమ్మ వెనకాల మా పిన్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి మా బుడదాని ఫోటోలు అండి, అంటే మా బావగారు వాళ్ళ అమ్మాయి చిన్నప్పుడు ఇవి. ఇంక ఈ ఫొటోస్ అన్నీ ఒక రౌండ్ వేసాను, ఇవన్నీ దొరికినాయి అనమాట.
అవన్నీ అట్టపెట్టలు అయితే తీసి సర్దుతుంటే ఇంక ఇవన్నీ చూశాను. ఇందాక చూపించింది మా వారి ఫోటో, పెళ్ళికి ముందుది అనుకుంటా. నెక్స్ట్ ఎంగేజ్మెంట్ పిక్స్, మా బుడదాన్ని అప్పుడు ఏంటో. ఇది వచ్చేసి మా బావగారు, మా తోటికోళ్ళు, ఇంక ఫస్ట్ బర్త్డేకి మా ఆడపడుచు అనమాట. ఇంకా ఇలాగా ఇవన్నీ చూస్తూ ఉన్నాను. ఇవన్నీ ఎంగేజ్మెంట్కి. మా వారు చిన్నప్పుడు ఫోటో అండి ఇది, ఆంధ్రాలో ఉండేవారు అప్పుడు. ఇంక ఇది వచ్చేసి నా ఎంగేజ్మెంట్ది. ఇది వచ్చేసి హనీకి రైతు బిడ్డ కాదు, అదేంటి సోదమ్మ వేషం అయితే వేసానండి. గ్రీన్ కలర్లో ఉంది కదా, అది ఎల్కేజీలో ఉన్నప్పుడు అనుకుంటా, సోది చెప్తారు కదా అలాగా ఫ్యాన్సీ డ్రెస్ అయితే వేసాను అనమాట. ఇంకా ఆ పిక్ అది. ఇది వచ్చేసి నా ఇంటర్ చదివేటప్పుడు అనమాట. ఇంక ఇవన్నీ తీసి కొంతసేపు ఇవన్నీ చూసుకుంటూ క్లీనింగ్ అయితే చేశాను. ఇది వచ్చేసి మా అత్తగారు వాళ్ళ నాన్న అనమాట. ఇంకా మా బావగారు వాళ్ళ అమ్మాయిని ఎత్తుకొని ఫోటో తీయించుకున్నారు. ఈ బుడ్డది కూడా మా బావగారు వాళ్ళ అమ్మాయి. ఈ చిన్నప్పుడు దీని పిక్స్ అన్నీ ఇక్కడ ఉండిపోయినట్టున్నాయి. ఇంక ఇవన్నీ దొరికినాయి అనమాట. అలాగే ఈరోజు వచ్చేసి ఆగస్ట్ 15కి మా బావగారిది వాళ్ళ అమ్మాయిది ఇద్దరిది ఒకే రోజు బర్త్డే అయితే ఉందండి. మీరందరూ బ్లెస్ చేసేసేయండి, విష్ చేసేయండి, హ్యాపీ బర్త్డే అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ అయితే చూస్తున్నాను అనమాట. ఇవన్నీ ఫస్ట్ ఎంగేజ్మెంట్ ఎందుకో ఇచ్చినట్టున్నారు అప్పుడు ఫొటోస్ కొన్ని. ఇంకా అవన్నీ ఇలా సపరేట్గా ఉండిపోయినాయి ఆల్బమ్స్లో కాకుండా. ఇంకా మార్నింగ్ 11 o'clock start చేస్తే ఇది ఇల్లు అంతా క్లీనింగ్, మా రూమ్ ఒకటే క్లీన్ అవ్వటానికి 2:30 అయ్యిందండి. అంత చూడటానికి చిన్న ఇల్లు, చిన్న రూమ్ లాగా అనిపించిన ఈ బట్టలు అన్నీ నలుగురి అన్నీ ఇక్కడే ఉంటాయి కదా ఇరుకిరుగ్గా, ఇంకా అందుకనే లేట్ అయిపోయింది. ఇది మంచం వచ్చేసి కబోర్డ్స్ ఉంటాయండి, లోపల షెల్ఫ్లు అవి ఉంటాయి. ఇంకా దాంట్లో కూడా అన్నీ తీసి సర్ది అన్నీ దులిపి సర్దేటప్పటికి లేట్ అయిపోయింది అనమాట. అలాగే డ్రెస్సింగ్ టేబుల్ ఇవన్నీ ఉంటాయి కదా లోపల, పైకి చూడటానికి ఏమి ఉన్నట్టు ఉంటాయండి, అవి లోపల నుంచి తీస్తే అన్నీ ఎక్కడ లేని చెత్తలో ఉంటాయి. ఇలా ఇల్లు క్లీన్ చేసినప్పుడే సగం భారం దిగిపోయినట్టు అనిపిస్తుంది. వేస్ట్ అయిపోయినాయి అన్నీ, ఇంకా వేస్ట్ పనికిరాని అన్నీ పడేస్తాం కదా. ఇంకా ఇల్లు అయితే చూసారా అసలు ఎంత దుమ్ము వచ్చిందోనండి. దట్టు ఈ సిమెంట్ పనులు అవి అవుతున్నాయి కదా, దుమ్మంతా అలాగే ఉండిపోయింది. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ రేపు ఉతకాలి. ఈరోజు వచ్చేసి 2 బెడ్రూమ్లు అయితే క్లీన్ చేస్తానండి. 2 బెడ్రూమ్లు, అలాగే హాలు, డైనింగ్ హాలు, నార్మల్ బయట హాలు క్లీన్ చేస్తాను. రేపు వచ్చేసి వంటిల్లు, ఇంకా దేవుడిల్లు, ఇంకా బయట అది క్లీన్ చేద్దామని ప్లానింగ్ వేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడే 2:30 అయిపోయిందండి. ఇంక మా బెడ్రూమ్ క్లీన్ చేశాక లంచ్ చేశాను నేను. ఇంకా లంచ్ చేసి అత్తయ్య వాళ్ళ బెడ్రూమ్ అయితే క్లీన్ చేశాను. ఇంకా అత్తయ్య అయితే పైకి అది ఎక్కలేరు, ఇంక మావయ్య ఉంటే కొంచెం హెల్ప్ చేసేవారు. మావయ్య చేలోకి అది వెళ్ళిపోతున్నారు కదా, ఇంక నేను ఎప్పుడు నేనే క్లీన్ చేస్తాను ఆ రూమ్ కూడా. ఇంకా అత్తయ్య వాళ్ళ రూమ్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడైతే ఫస్ట్ మా రూమ్ అయితే క్లీన్ అయిపోయింది కదా, నీట్గా బెడ్ అది సర్దేస్తున్నాను.
ఇవి బెడ్లు కూడా అణిగిపోయినాయి అండి. చూడాలి పైకి వెళ్ళాక కొత్త ఏమన్నా తీసుకోవాలి. మ్యాట్రస్ అది అణిగిపోయినాయి, కిందకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. కూర్చున్న పడుకున్నప్పుడు కూడా కొంచెం గట్టిగా అయిపోయినాయి. మ్యాట్రస్ ఏమన్నా మంచిగా ఉంటాయేమో చూసి తీసుకోవాలనుకుంటున్నాం పైకి వెళ్ళాక. ఇప్పుడు తీసుకున్నా మళ్ళీ దుమ్ము దుమ్ము అయిపోతాయి కొత్తవి. ఇంకా బ్లాంకెట్స్ అన్నీ కూడా నీట్గా దులిపేశానండి బయటికి పట్టుకెళ్ళి. ఇంకా అన్నీ వాషింగ్కి వేయాలి, అన్నీ వాష్ చేయాలి ఒకరోజు. నెక్స్ట్ వచ్చేసి పెయింట్లు అవన్నీ అండి మాసిపోయినాయి అండి. అసలు చిరాకు వస్తుంది. ఇంకే పైన అయితే ఇల్లు అయిపోయాక ఇంకా పైకి పెయింట్లు అవి వేస్తారు కదా, ఇంకా అప్పుడే కిందింటికి కూడా పెయింట్లు అలాగే కబోర్డ్స్ అవన్నీ పెట్టించుకుందాం అనుకుంటున్నాము. ఇంకా అప్పుడు మళ్ళీ ఎలాగో ఇల్లు క్లీన్ చేయాలి ఒక 2-3 మంత్స్లో. ఇంకా అందుకని ఈరోజు వచ్చేసి నార్మల్గా షెల్ఫ్లో సామాన్ అవి ఏమీ కడగలేదండి. ఎందుకంటే కబోర్డ్స్ అవి అన్నీ కట్టించుకోవాలి కింద మళ్ళీ. ఇంకా ఒకేసారి కబోర్డ్స్ అన్నీ కట్టించాక అన్నీ కడిగేసుకుని నీట్గా సర్దుకోవచ్చులే అని ఇంకా నార్మల్గా షెల్ఫ్లో సామాన్లు అవి ఏమీ కడగలేదు. ఇంకా అత్తయ్య బెడ్రూమ్ కూడా క్లీన్ అయిందండి. అప్పటికి 4 o'clock అయితే అయ్యింది. ఇంకా టీ పెట్టుకున్నాము, ఇంకా టీ అయితే తాగుతున్నాము కొంచెం ఎనర్జీ కోసం. ఇంకా చెప్పాను కదా కబోర్డ్స్ అవన్నీ కట్టించుకోవాలని. ఇంకా అన్నీ కట్టించుకున్నాక ఇంకొకసారి సామాన్లు అవి కడుగుదాంలే అని చెప్పేసి ఇంకా సామాను అవి ఏమీ కడగలేదండి. ఎప్పుడు వరలక్ష్మి వ్రతానికి అలాగే జనవరిలో ఇది వస్తుంది కదా సంక్రాంతి పండగకి కంపల్సరీగా వంటింట్లో ఏంటి అన్ని సామాన్లు అవన్నీ తీసి కడుక్కుంటామండి, వంటింట్లో బెడ్రూమ్లో అన్నీని. కాకపోతే ఇంకెటు కబోర్డ్స్ అవి కట్టించాక సామాను అవి సర్దుకుంటాం కదా, అప్పుడు ఒకసారి క్లీనింగ్ చేసుకుందాంలే, ఇప్పుడు చేసినా మళ్ళీ అప్పుడు మళ్ళీ చేయాలి. ఇంకా అందుకనే క్లీనింగ్ అయితే ఏం పెట్టుకోలేదు. ఇంకా పిల్లలు వచ్చేటప్పటికి జావ కాసి పెడితే ఆరుతుంది కదా, చల్లారుతుంది. ఇంకా చూసారా ఇదంతా క్లీన్ చేయాలి, ఈ కబోర్డు అలాగే ఈ ఫ్రిడ్జ్ అయితే దులిపేసానండి, దులిపేసి సర్దేశాను. ఇది వచ్చేసి మా బావగారు వాళ్ళది. దీనికి కరెంట్ది కనెక్షన్ అది ఏమి ఇవ్వలేదండి. ఏమన్నా ఇట్లా ఎక్స్ట్రా బాక్సులు కానీ ఏమన్నా గ్రాసరీస్ అవి ఎక్కువ ఉంటే దాంట్లో అయితే పెడుతున్నాము ప్రస్తుతానికి. ఇంకా ఆ డైనింగ్ హాల్ అయితే క్లీనింగ్ అయ్యిందండి. ఈ లోపు పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా చూసారా 4:30, 4:35, 4:30 కూడా కాదు, 4:45 అయిందండి. అప్పటికి వచ్చారు. ఈరోజు లేట్గా వచ్చారు కొంచెం పిల్లలు. ఇంకా అప్పటికైతే డైనింగ్ హాల్ ఉంది. ఇంకా ఈ హాల్ అంతా దులపాలి, ఎలా పడితే అలాగ ఉందండి. ఇంక ఈ లోపు వీళ్ళకైతే డ్రెస్ చేంజ్ చేసేసి జావ ఇచ్చేసాను. అనేది గొడవ ఉండదండి, జావ ఊరినే తాగేస్తుంది. కానీ ఈ కన్నాకి ఇలా పట్టుకుని పొయ్యాలి. ఇలా మనం స్పూన్తో వేస్తేనే తాగుతారు. ఎంత పని ఉన్నా కూడా బద్దకించకూడదు వీడికి. మళ్ళీ కొంతసేపటికి ఆకలేసి ఆకలి తెలవక నాకు పొట్టలో నొప్పి అని ఏడుస్తాడు.
కొంతసేపు ఇలాగ ఏమన్నా తినిపించి తాగిచ్చామంటే ఇంకా ఎక్కువసేపు ఆడుకుంటాడులే అని. ఇంకా వాడికి చూసారా, చిన్న పిల్లాడికి పోయేసినట్టు పోయాల్సి వస్తుంది జావా, తాగడు పట్టుకుని. ఇంకా వీళ్ళు స్కూల్ నుంచి వచ్చాక వీళ్ళకి డ్రెస్ చేంజ్ చేసి వీడికి జావాది ఇచ్చి ఇంకా అయ్యేటప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే అయిపోయిందండి. అప్పటికే 5:25 అలాగ అయిపోయింది. ఇంకా తర్వాత మళ్ళీ హాల్ అంతా క్లీనింగ్ చేశాను. పైన అలాగే విండోస్ అన్నీ మొత్తం అంతా క్లీన్ చేసి తుడిచి బట్ట పెట్టి అన్నీ అయ్యేటప్పటికి 7 అయ్యింది. ఇదిగో చూసారా, 7 o'clockకి కింద అంతా ఊడ్చేసి దుమ్మది ఎత్తేస్తున్నానండి. ఇంకా రేపల్లా కూడా ఉంటుంది పని. రేపు ఈ sofa covers, bed covers, bed మీద దుప్పళ్ళు అన్నీ నానబెట్టేసి అన్నీ ఉతికి ఇంకా బయట వంటిల్లు, దేవుడిల్లు ఇంకా 3 ఉన్నాయండి. ఇవన్నీ బూజుడుచుకుని ఇంక ఇల్లు అయితే క్లీనింగ్ పెట్టేసుకుందాం అనుకున్నాను. మళ్ళీ బుధవారం ఏంటంటే పిల్లలది కొత్త స్కూల్ అయితే కట్టారండి, ఓపెనింగ్ అయితే ఉంది, అక్కడికి ఒకటి వెళ్ళాలి. ఇంక మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కదా, అందుకనే నెక్స్ట్ డేనే కంప్లీట్ చేసేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఏమవుతుందో చూడాలి. ఇంక ఇలాగైతే అవుతుందండి పని అసలు. అందుకే వీడియోస్ కూడా ఈ మధ్య కంటిన్యూగా అయితే ఏం పెట్టట్లేదు నేను. ఎప్పుడో ఇలా టైం దొరికినప్పుడు షూట్ చేసుకుని ఇప్పుడు వీడియో తీసుకుంటా ఈ పని చేసుకుంటాం, చాలా టైం అయితే అయిపోతుందండి. ఇంకా అంతా క్లీనింగ్ కింద అంతా ఊడ్చేసుకున్నాక నీట్గా తల అంతా దుమ్ము పట్టేసిందండి. ఇంకా హెడ్ బాత్ అయితే చేసి వచ్చేసి ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేశాను, రైస్కి అయితే పెట్టేశాను. ఈ లోపు వచ్చేసి హనీకి కొన్ని మ్యాథ్స్లో డౌట్లు ఉన్నాయంటే ఇంకా అది చెప్తా మ్యాథ్స్ అయితే రాయిపిస్తున్నాను. కన్నాది ఏమీ లేదు, నార్మల్గా రీడింగ్ ఒకటే ఉంది, వాడైతే రీడ్ చేసుకుంటున్నాడు ఇలా ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి అన్నం అంతా పెట్టేశాక ఇంక పడుకునే ముందు కన్నాకి హోంవర్క్ గుర్తొచ్చిందండి. చూసారా, ఇది డ్రాయింగ్ వేయాలంట. ఇంక డ్రాయింగ్ వేసి దానికి కలర్స్ వేయాలన్నాడు. డ్రాయింగ్ వాడే వేసాడు. ఇంకా కలర్స్ వేయమంటే చాలాసేపు వేస్తున్నాడండి, అసలు ఎంత నిదానంగా చేస్తున్నాడు. అందుకే నాకు పడుకోవాలి, మార్నింగ్ నుంచి అలసిపోయాను కదా, ఇంకేటి నేను వేస్తానని చెప్పేసి ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా దిద్దేస్తున్నానండి కలర్స్. ఇలా దిద్దేసి బుక్స్ అన్నీ సర్దుకోమని చెప్పి పడుకుందామని చెప్పేసి. అసలు నడుము అయితే కూర్చోవడానికి అవ్వట్లేదు, అంత అలసిపోయాను ఆ రోజు. ఇంకా నెక్స్ట్ డే వల్ల కూడా మరీ ఎక్కువ ఉందండి పని. నెక్స్ట్ డే ఇంకేమి వీడియో తీయలేదు కానీ ఇంక ఈ రోజు వీడియో అయితే ఇలాగైతే గడిచిందండి. ఇలా ఒక 2-3 డేస్ కష్టపడి ఇల్లంతా క్లీనింగ్ చేసుకుంటే మళ్ళీ 1 or 2 months వరకు ఇల్లు నీట్గా ఉంటుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ చేసుకోవాలి. ఇంక ఇలా అయితే ఉంటుందండి. కానీ ఉన్నంతలో మనమైతే నీట్గా ఉండాలి. నీట్గా మనకు లేని అంటూ ఎటు రావు, ఉన్న దాంట్లో అయినా నీట్గా పెట్టుకోవాలి ఇల్లు అది అనేది నా ఉద్దేశం అండి. ఇంక ఈ రోజుటి వీడియో అయితే ఇంతేనండి. మీకు ఖచ్చితంగా వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి video. Thank you for watching. Bye, take care.